గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Chirravuri Foundation యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. వీసాకి సంబంధించినటువంటి ఇబ్బందులు, అంటే విదేశీ ప్రయాణానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నటువంటి వాళ్ళు పాటించేటటువంటి ఒక చిన్న పరిహారం చెప్తాను. అంటే ఈ పరిహారంతో మొత్తం అంతా కూడా జరిగిపోతుందా అని అనుకోకండి. పరిహారాలు అనేటటువంటివి ఉప్పు లాంటివి. మనం వంటంతా చేసుకున్న తర్వాత ఆ వంటలో ఎంత ఉప్పు వేయాలో అంతే ఉప్పు వేయాలి తప్ప వంటంతా ఉప్పు చేసేద్దాం, అన్ని రెమెడీసే పాటించేద్దాం అనుకుంటే మాత్రం ఎటువంటి ఉపయోగము ఉండదు. మీరు నిత్యము పూజ చేసుకుంటూ, ప్రతిరోజు కూడా దైవారాధన చేసుకుంటూ, దేవాలయ దర్శనం చేసుకుంటూ, దానితో పాటుగా ఈ పరిహారాలని పాటించినప్పుడు మాత్రమే మీరు అనుకున్నటువంటి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఆ పరిహారం ఏమిటనేది మీకు చెప్తున్నాను, జాగ్రత్తగా రాసుకోండి. ఒక 7 మంగళవారాలు మధ్యాహ్నం రాహుకాల సమయంలో, ఎందుకంటే విదేశీ ప్రయాణాలకి రాహువు కారణం అని పెద్దలు చెప్తూ ఉంటారు. రాహువుకి అధిష్టాన దేవత దుర్గాదేవి, అంటే ఆదిపరాశక్తి. కాబట్టి తులసి మొక్క దగ్గర, ఇంకా మీరు ఎక్కడికి వెళ్ళాల్సి మళ్ళీ ఇంట్లో తులసి మొక్క దగ్గర చక్కగా ముగ్గు వేసుకుని ఆ ముగ్గు మీద 3 తమలపాకుల్ని పరిచి, మధ్య తమలపాకులో పసుపు ముద్ద చేస్తారు కదా, దాంతో గౌరీదేవిని చేసి, అంటే ఏమీ లేదు, పసుపు ముద్దకి తల మీద బొట్టు పెట్టారనుకోండి గణపతి, అలా కాకుండా ఆ పసుపు ముద్దకి ముఖం మీద బొట్టు పెట్టారనుకోండి గౌరీదేవి. కాబట్టి అటువంటి గౌరీదేవికి గౌరీ అష్టోత్తరముతో కానీ, దుర్గాష్టోత్తరముతో కానీ, లేదా శ్రీమాత్రే నమః అనేటటువంటి నామముతో కానీ 108 సార్లు పసుపు కుంకాల పూజ చేసి, పసుపు కుంకుమ పూజ చేసి, చక్కగా నువ్వుల నూనెతో దీపారాధన చేసి, ఒక కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరికాయని నైవేద్యం పెట్టి, ఒక 2-3 రకాలైనటువంటి పళ్ళు ఏవైనా ఉంటే కనుక, అంటే ఎరుపు రంగు ఉండేటటువంటి పళ్ళు, అంటే దానిమ్మ పళ్ళు, యాపిల్ పళ్ళు లాంటివి, అలాంటివి లేకపోతే చెర్రీ పళ్ళు కానీ చక్కగా నైవేద్యం పెట్టి ఆ ప్రసాదాన్ని మీరు స్వీకరిస్తూ, అదేవిధంగా ఎవరైతే విదేశీ ప్రయాణం అడ్డం పడుతోందో, ఇబ్బంది అవుతోందో, visa రావట్లేదో వాళ్ళ గోత్రనామాలతో కనుక ఈ విధంగా పూజ చేసి ఆ ప్రసాదాన్ని వాళ్ళకి కూడా పెట్టినట్లయితే, అంటే ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క ప్రసాదాన్ని స్వీకరించవచ్చు. అందువల్ల అలా చేస్తే కనుక విదేశీ ప్రయాణానికి సంబంధించినటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగి చక్కటి మార్గం ఏర్పడుతుంది. ఇది ఒక పరిహారం. మరిన్ని పరిహారాలు చాలా ఉన్నాయి. పరిహారాలు విదేశాలకి వెళ్ళడానికి సంబంధించి ఆ పరిహారాలని కూడా మనం రాబోయే వీడియోల్లో చెప్పుకుందాం. ఈ వీడియోలని మీరు పొందాలి అనుకుంటే కనుక తప్పనిసరిగా మన Chirravuri foundation YouTube channel subscribe చేసుకోవాలి. ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే సరే, చేసుకోకపోతే కనుక ఈ పక్కనే మీకు నా ఫోటో కనపడుతోంది కదా, ఆ ఫోటో మీద కనుక మీరు టచ్ చేశారంటే అది ఫౌండేషన్కి తీసుకెళ్తుంది. ఆ ఫౌండేషన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదా కింద వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఎరుపు రంగులో ఒక పేరు కనపడుతుంది, దాన్ని టచ్ చేయండి. వెంటనే ఇక మీదట మేము పెట్టబోయేటటువంటి వీడియోల్ని కూడా ఒకదాన్ని ఒకటి ఒకటి వెంట వెంటగా మీకు వచ్చేస్తాయి. జయం.